హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి. అవునండి, మేము కొత్త కుండ తెచ్చుకున్నాము, కొత్త పెంక తెచ్చుకున్నాము. ఇవాళ వీడియోలో కుండ ఎలా వాడాలి, ఇంకా పెంక ఎలా యూజ్ చేసుకోవాలనే విధానం అయితే చూపించబోతున్నాను. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాంటి వీడియోస్ చాలా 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 వస్తాయి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇక్కడ మేము ఈరోజు కొత్త కుండ తెచ్చుకున్నామండి. అంటే సమ్మర్ వచ్చింది కదా, అలా అనేసి కుండ కొత్త తీసుకున్నాము. మేము ఇక్కడ వచ్చేసి కుండలో నీళ్ళే తాగుతామండి. ఎందుకంటే ఇంకా ఆరోగ్యానికి కూడా మంచిదే, హెల్త్ కూడా మంచిదే అనేసి మేము కుండ నీళ్ళే తాగుతాం. ఇప్పుడే కాదండి, మేము ఎప్పటి నుంచో తాగుతున్నాం. ఇంకా ఇక్కడ మేము ఫ్రిడ్జ్ నీళ్ళు అయితే అస్సలు తాగమండి. ఇంకా ఫ్రిడ్జ్లో కూరగాయలు ఇలాంటివి పెడతాను కానీ వాటర్ అయితే అస్సలు తాగము. ఎంబడే మాకు కొంచెం జలుబు అనేది లేస్తుంది. ఇంకా అందుకోసం అనేసి ఫ్రిడ్జ్ వాటర్ అయితే అస్సలు తాగము. కుండ నీళ్ళే చాలా మంచిది. ఇంకా ఇక్కడ నేను కుండ క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మట్టి ఉంటుంది, మట్టిని క్లీన్ చేసుకున్న తర్వాతనే కుండని క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ పోసి కుండని నీట్గా క్లీన్ చేసుకున్నాను. దీన్ని తూడ్చి బట్ట చుట్టి దీనికి నేను వాటర్ అనేది పోసుకుంటాను. అలా అయితేనే చల్లగా ఉంటుంది, వాటర్ అయితే బాగా చల్లగా అవుతాయి. ఇక ఇక్కడ వచ్చేసి వాటర్ నైటే పోసి పెట్టుకుంటాం మేమైతే. నైట్ పోసి పెట్టుకుంటే పొద్దున కల్లా ఇలా మేము నైటే పోసి పెట్టుకుంటామండి. ఇంకా పొద్దున కల్లా చల్లబడతాయండి. ఇంకా దీనికి ఇంకా చల్లగా కావాలి వాటర్ అంటే బట్ట చుట్టుకోవాలి. ఏదైనా కాటన్ బట్ట కానీ ఏదైనా ఉంటే బట్టను చుట్టుకుంటే ఇంకా చల్లగా అవుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చపాతీలు కాల్చడానికి, ఏదైనా ఆమ్లెట్స్ వేసుకోవడానికి ఇలా నేనైతే పెంకనైతే సపరేట్గా తెచ్చుకున్నానండి. ఇంకా ఇది చాలా మందంగా ఉంది, కాస్ట్ కూడా బాగానే ఉంది. కాస్ట్ వచ్చేసి 600 అయితే పడింది నాకు. ఇంకా చాలా రోజుల నుంచి తీసుకోవాలి అనుకుంటున్నాను, ఇప్పటికైతే కుదిరింది. 600 అంటే మా ఆయన ఇంత రేటా అన్నాడు మా ఆయన. అంటే క్వాలిటీని బట్టి రేట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఇంకా తీసుకుందాం. ఇప్పుడు తీసుకుంటే మరొక 5 ఇయర్స్ అలా రావచ్చు నాకు తెలిసినంత వరకు అయితే. ఇంకా అలా అనేసి ఇలా అయితే పెంకనైతే తీసుకున్నాను. ఇంకా దీని మీద అయితే చాలా ఈజీ అవుతాయండి చపాతీలు కానీ ఆమ్లెట్లు కానీ, అప్పటికప్పుడే తొందర తొందరగా అవుతాయి అనేసి ఇలా అయితే నేను తీసుకున్నాను. చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వెలిగించుకోవాలి. ఇక్కడ వచ్చేసి పేపర్, ఇక్కడ పొయ్యి మీద పెంక పెట్టుకున్నానండి, వెలిగించుకోవాలి గ్యాస్. ఇంకా ఇక్కడ వచ్చేసి పెంకకి స్టిక్కర్ ఉంది కదా, ఆ స్టిక్కర్ పోవాలి అంటే నేను చేసే విధానం చేయండి, చాలా ఈజీగా పోతుంది. ఇలా వాటర్ అనేది పోసుకోవాలి వేడెక్కిన తర్వాత.
నేను చేసే విధానంలో చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం తెచ్చుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది. చూడండి, చాలా ఈజీగా పోతుందండి స్టిక్కరు. ఇంకా మనం పీస్ పెట్టి ఇక్కడ స్క్రబ్బర్ ఉంటుంది కదా, అది వేసి రుద్దకూడదు. పెంక్ అనేది గీతలు గీతలు పడుతుంది. అలా అస్సలు చేయొద్దండి. ఇలా నేను చేసే విధానంలో చేసుకోండి, చాలా యూజ్ అవుతుంది. తెలియని వాళ్ళకైతే, తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి గెరటతో అంటే స్పూన్తోని ఇలా ఇలా గీకవద్దండి, ఎందుకంటే గీతలు పడతాయి. ఎలా అయినా గీతలు పడతాయి. మనం గీతలు పడకుండా దీని స్టిక్కర్ని తీసేయాలి అంటే మాత్రం నేను చేసే విధానంలో చేయండి, చాలా ఈజీగా పోతుంది. ఇంకా కొంచెం వేడెక్కాలి. ఆ వాటర్ అనేది వేడెక్కి ఆ స్టిక్కర్ అనేది స్మూత్గా రావాలి అంటే కొంచెం అనేది వేడి అనేది తగలాలి దానికి, అలా అయితేనే వస్తుంది. చాలా ఈజీగా వచ్చేస్తుందండి, అస్సలు నమ్మరు, అంత ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నేను చేసే విధానంలో చేసుకోండి, ఇంకా స్టిక్కర్ అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. కొంతమంది ఏం చేస్తుంటారంటే స్టిక్కర్ని ఇలా హ్యాండ్తో చేస్తుంటారు. అస్సలు అలా చేయొద్దండి, ఎందుకంటే అలా చేయడం వలన మీరు పోదు, ఉపయోగం లేదు, ఏం యూస్ కూడా కాదు. కొంతమంది స్క్రబ్బర్తోని రుద్దుతూ ఉంటారు, అలా కూడా చేయొద్దండి, ఎందుకంటే అలా చేయడం వలన గీతలు పడతాయి. అందుకోసం అనేసి అలా చేయొద్దండి. నేను చూపించిన విధానంలో చేసుకోండి. కొంచెం టైం పడినా కూడా పర్లేదు, ఇంకా ఎప్పటికైనా గీతలు పడకుండా నీట్గా ఉంటుంది పెంక. అందుకోసం అనేసి ఇలా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత వాటర్ అనేది కిందికి పోసేసేయండి. చూస్తున్నారు కదా, నేను చూపించిన విధానంలో చేసుకోండి. చూసారు కదా ఎంత క్లీన్ అయిపోయిందో, ఆ స్టిక్కర్ అనేది ఎలా అయిపోయిందో చూసారు కదా, నీట్గా అయింది. చాలా ఈజీగా మనం స్టిక్కర్ని ఎలా తీసేసుకున్నామో చూసారు కదా. అలానే మరొక్కసారి పెంకని ఇలా పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నాను. మా పిల్లలు స్నాక్స్కి ఆమ్లెట్ అయితే అడిగారండి, అందుకోసం ఇలా ఆమ్లెట్కి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ కొన్ని ఉల్లిపాయలను అయితే కోసుకున్నాను చిన్న చిన్నగా, కొంచెం సాల్ట్, కొంచెం కారం అండ్ ఇక్కడ ఆమ్లెట్ కావాల్సిన గుడ్లు అయితే వేసుకుంటున్నాను. ఒక 4 వేసుకుంటున్నానండి. ఇంకా స్నాక్స్ కావాలి అంటే 4 ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంకా ఫస్ట్ కదండి, చూద్దాం మరి పెంక మీద ఎలా వస్తుందో. నేను కూడా ఫస్ట్ టైం కదా కొన్నది. ఇంకా కొత్త పెంక మీద ఆమ్లెట్ వేసి మరి చూద్దాం ఎలా ఉంటుందో. ఇంకా ఆమ్లెట్కి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవాలి చూడండి, ఆమ్లెట్ వేసుకున్న వాళ్ళు ఉంటే ఇలా బాగా మిక్స్ చేసుకుంటేనే ఆమ్లెట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కలుపుకున్న దాంట్లోకి కొంచెం ఎల్లిపాయలు వేసుకుంటున్నాను, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు బాగా దంచుకొని దీంట్లోకి వేసుకోవాలి. చాలా బాగుంటాయని ఆమ్లెట్లు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి.
తినని వాళ్ళు కూడా చాలా ఈజీగా టేస్టీగా చాలా నోట్లోకి అలా వేసేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా టేస్టీగా ఉంటాయి. చల్లబడినప్పుడు తింటే మాత్రం అస్సలు బాగుండదు. ఇలా వేడెక్కిన పెంక మీద కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇలా ఆమ్లెట్కి అయితే వేసుకుంటున్నాను, ఆమ్లెట్ వేసుకుంటున్నాను. ఎలా వస్తుందో అండి, ఫస్ట్ టైం కదా, ఎలా వస్తుందో అని చాలా టెన్షన్గా ఉంది. చూద్దాం మరి ఎలా వస్తుందో. మీరు చూస్తున్నారు కాబట్టి మీలాగానే నేను కూడా చూస్తున్నాను. బాగా రావాలని కోరుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అయితే ఇలా వేసుకుంటున్నాను. ఆమ్లెట్ అయితే రెడీ అవుతుంది. వేడి వేడిగా ఆమ్లెట్ ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఇలా తిప్పేసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం అయినా కానీ చాలా బాగా వచ్చింది, రాదు అనుకున్నాను. ఎంతో ఈజీగా ఆమ్లెట్ ఎలా వేసుకుంటున్నా చూస్తున్నారా. అప్పటికప్పుడు కావాలి అంటారు మా పిల్లలు, అందుకోసం అనేసి నేను ఈ పెంక అనేది తీసుకున్నాను. చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడిగా ఆమ్లెట్ని అయితే ఇలా వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా నేను చేసిన విధానంలో అయితే చేయండి ఒక్కసారి ఆమ్లెట్ని. మరొక్కసారి ఇంకోటి వేసుకుంటున్నాను. ఇలా గ్లాస్తో పోసుకుంటానండి నేను, ఎందుకంటే రౌండ్ అనేది వస్తుంది అనేసి గ్లాస్తో అయితే వేసుకుంటాను. చాలా బాగా వస్తాయి ఇలా వేసుకుంటే. మనకు దోశలు ఎలా వస్తాయో అలా వస్తాయి ఇలా వేసుకుంటే. దోశ పోసినట్టే పోసుకుంటాను నేను. మరి చూసారు కదండి ఎలా ఉందో నా కొత్త పెంక, కొత్త కుండ ఎలా ఉన్నాయో చూసారు కదా. వీడియో నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి.